అక్కడ ధ్రువ్ని డాక్టర్ చూడటం, ధ్రువ్ కాలు విరిగింది అని ట్రీట్మెంట్ చేసి రెండు రోజులు ఉండాలి అని చెప్పటంతో ఆ విషయం తెలిసి ధన్య, లత, ప్రసాద్లు కంగారుగా రావటం, అలా రెండు రోజులు అయ్యాక డిశ్చార్జ్ టైం అవుతుంటే జై వెళ్ళి డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ చూస్తూ ఉంటే ధన్య ధ్రువ్ ఉన్న వీల్ చైర్ని పట్టుకుని బయటికి తీసుకువచ్చి అలా కాసేపు నడుద్దామా, సరే పద అని అంటే ధన్య తీసుకుని వెళుతూ ఉండగా ధ్రువ్ చెవులో హెడ్సెట్స్ పెట్టుకుని ఏవో వినడం చూసి, ఏం వింటున్నావు బావా, నాకు ఇవ్వొచ్చు, నేను విననా? హా ఇదిగో, నాకు చాలా ఇష్టం ఇది. అవునా అని అది తీసుకుని వినగానే అందులో ఉన్న మాటల్ని విని కంగారుగా ధ్రువ్ ఉన్న చైర్ని వదిలేస్తుంది. దాంతో అది స్లోప్ రోడ్ అవ్వటంతో ధ్రువ్ ఉన్న చైర్ రోలర్ కోస్టర్లో ఉన్న చైర్లా సర్రున జారుకుంటూ కిందకి వెళ్ళిపోతుంటే అది చూసి ఏయ్ పట్టుకోవే పట్టుకో అని అంటుంటే అది చూసి ధన్య పట్టుకుందామని వెళ్తూ ఉండగా ధ్రువ్ చైర్ రోడ్డు పక్కకి తగిలి కింద పడిపోతాడు. అది చూసి ధన్య ధ్రువ్ని లేపకుండా, అయ్యో నీకోసమని ఇష్టపడి పూలు కొన్నాను, అవి అన్నీ పాడైపోయాయి అని అంటూ ఉండగా ధ్రువ్ అది చూసి, ఏమే నేనక్కర్లేదు నీకు, నన్ను లేపు, అసలే డిశ్చార్జ్ అయి ఐదు నిమిషాలు కూడా అవ్వలేదు, అప్పుడే చంపేద్దామని చూస్తున్నావు అని అంటుంటే అది చూసి ధన్య బుంగమూతి పెట్టుకొని ధ్రువ్ని లేపి చైర్లో కూర్చోపెట్టి జై దగ్గరికి తీసుకువస్తుంది. ధన్య ముఖం చూసి ఏదో అయ్యింది అని అర్థమయ్యి ధ్రువ్ని కారులో కూర్చోపెట్టి ధన్యని తీసుకుని వెళ్ళిపోతాడు. కారులో వెనకాలే కూర్చుని ధ్రువ్ని చూస్తూ ఆ మాటలు ఆ గొంతు నాలే ఉన్నాయి, కానీ ఎక్కడ మాట్లాడాను అవి, బావ ఎప్పుడు అవి రికార్డ్ చేశాడు, ఎలా అడగాలి బావని అని ఆలోచిస్తూ ఉండగా ధ్రువ్ సైడ్ మిర్రర్ నుండి సడన్గా ధన్యని చూసి వెనక్కి చూస్తాడు. అది చూసి ముఖం తిప్పుకొని ఎటో చూస్తూ ఉంటుంది. అది చూసి ఆ చుంచుబుర్రని ఓ ఓ చించేయకు, ఎంత ఆలోచించినా నన్ను అడిగితే గాని నీకు గుర్తుకు రాదు, నేనవి ఎక్కడ రికార్డ్ చేశాను అని చెప్పి ముందుకు తిరుగుతాడు. ధన్య ఆ మాటలు విని దొంగ సచ్చినోడా, వీడి పని ఇలా కాదు, అత్తమ్మకి చెప్తా ఇంటికి వెళ్ళాక అని లోపల అనుకోబోయి బయటకు అనేస్తుంది. అది విని జై అర్థం కాక ధ్రువ్ని చూస్తుంటే ఏం లేదు నువ్వు మాట్లాడకు అని సైగ చేసి, ఆ చెప్తావు చెప్తావు ముందు చక్కగా కూర్చో, చూడు ఈ బుజ్జికారు నీ ఊపిడికి ఎలా బిక్క చచ్చిపోయిందో అని అంటాడు రూఫ్ టాప్ని సున్నితంగా నిమురుతూ. ధన్య షాక్గా నోటి మీద చేయి వేసుకుని అడ్డుగా, ఆహా బావకి నేను మనసులో అనుకున్న మాటలు ఎలా వినిపించాయి, కొంపతీసి శక్తులు ఏమైనా ఉన్నాయా బావకి, టెస్ట్ చేస్తే పోలా అని అనుకుంటూ ఉండగా ఇల్లు రావటంతో ఇద్దరు కిందకి దిగి ధ్రువ్ని దించి తన రూమ్లో పడుకోబెట్టి బయటికి వచ్చేస్తారు. అలా అలా ధ్రువ్ కాలు వంకతో ప్రసాద్ లతలతోనే చక్కగా పీస్ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ధ్రువ్కి చాలా మటుకి సెట్ అవ్వటంతో ధ్రువ్ ఫ్రెండ్స్ని చూడమని చెప్పి ఇద్దరు మూడు రోజులు తీర్థయాత్రకి వెళ్తారు. దాంతో ఏం చేయలేక ధ్రువ్ అక్కడ ఉండిపోతాడు. అలా తర్వాత రోజున సండే కావటంతో ధన్య ధ్రువ్ ఇంటికి చూడాలని వచ్చి హాల్లో చూస్తే అక్కడ చందుని చూసి, సార్ చందు సార్, మా బావ ఎక్కడ ఉన్నాడు? చందు హాల్లో ఉన్న టీవీకి వీడియో గేమ్ కనెక్ట్ చేసి అందులో బాగా లీనమైపోయి ఆడుతూ ఉండగా ధన్య వచ్చి అడగటంతో చేతితో పైన అని చూపిస్తాడు. దాంతో ధన్య ధ్రువ్ని చూడాలి అన్న ఆరాటంతో పరిగెత్తుకుంటూ వెళ్ళి ధ్రువ్ రూమ్ డోర్ని ఓపెన్ చేయగానే ధ్రువ్ నడుంకి టవల్ కట్టుకుని ఫౌంటైన్లో నీళ్లు కారుతున్నట్టుగా తన తడిగుడ్డ నుండి కారుతున్న నీళ్ళని విదిలిస్తూ విజిల్ వేసుకుంటూ ఉండగా దబేలుమని డోర్ని తీసుకుని దూసుకువచ్చిన ధన్య కనీసం పైన బనియన్ కూడా లేకుండా ఉన్న ధ్రువ్ని చూడగానే షాక్ అయి గుడ్లు గోబలా ఇంతింత కళ్ళు వేసుకొని చూస్తూ ఉన్న ధన్యని చూసి ధ్రువ్ ఒక చేత్తో కప్పుకుంటూ ఇంకో చేత్తో నోటితో అడ్డుగా ఉంచి గట్టిగా అరుస్తాడు. దాంతో కాస్త తేరుకొని అదే స్పీడ్తో కిందకి పారిపోతుంది. కింద గేమ్లో మంచి ఊపు మీద ఉన్న చందుని చూడగానే ధన్యకి పిచ్చి లేసి, ఏయ్ పాగల్ కా బచ్చే, నాకు చెప్పక్కర్లేదా బావ స్నానంకి వెళ్ళాడు అని అని అరుస్తుంటే చందు ఒక లుక్ ఇచ్చి, నువ్వు ఎక్కడ ఉన్నాడు అని అడిగావు, ఏం చేస్తున్నాడు అని అడిగావా? లేదే, తప్పు నీదైతే నా మీద అరుస్తావేంటి అని ఆవలిస్తూ, నాకు నిద్ర వస్తుంది నేను బొజ్జుంటా అని సోఫాలో కునుకు వేద్దామని చూస్తూ ఉండగా ఒక తడి టవల్ వచ్చి ముఖానికి ముద్దివ్వటంతో ఎవరా అని చూసిన చందుకి మంచి చికాకు మీద ఉన్న ధ్రువ్ కనిపించేసరికి మెల్లగా జారుకుని అలానే బొజ్జున్నాడు. అది చూసి ధ్రువ్, నువ్వేంటిక్కడ?
ఏం లేదు బావా, చూడాలి అని అనిపించింది, అందుకే వచ్చేశాను. ఈరోజు చక్కగా ఎంజాయ్ చేద్దాం మనం, ఓకేనా? చందు నిద్రలో ఉంటూనే ఈరోజు ఒక బర్రె రెడీగా ఉంది అంట అమ్మవారికి బలివ్వటానికి అని కావాలని పైకి అంటూ ఉండగా ఒక కుషన్ పిల్లో వచ్చి ముఖాన పడటంతో మళ్ళీ పడుకుంటాడు. అలా అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ధన్య లాస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్స్లో కూడా రావటంతో అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. కాన్వకేషన్ డే ముందు రోజున సాయంత్రం ధ్రువ్ గేమ్కి అందరిలో మంచి ఆదరణ రావటంతో ఆ రోజు సాయంత్రం ఒక నేషనల్ ఛానల్ వచ్చి ధ్రువ్ని ఇంటర్వ్యూ తీసుకుని అడుగుతూ ఉండగా మధ్యలో ఆ అమ్మాయి మీ గర్ల్ ఫ్రెండ్ ఉందా అని, కానీ అందరి ముందు మీరు ఆ అమ్మాయిని చూపించట్లేదు అని న్యూస్ హల్చల్ చేస్తుంది, ఇది నిజమేనా అని అడుగుతుంటే ధ్రువ్ నవ్వుతూ నిజమే, నన్ను ప్రాణంలా ప్రేమించే ఒక అమ్మాయి ఉంది. నిజమా? తన పేరు? ధన్య. వావ్, క్యూట్గా ఉంది. మరి మీరు తను చూస్తోంది ఇప్పుడు ఈ ప్రోగ్రాం అని అంటూ ఉండగా అది టీవీలో చూస్తూ ఉన్న లయ ఆకాంక్షలు పక్కనే గోళ్ళు పీక్కుంటూ ఉన్న ధన్యని పిలుస్తూ ఏయ్ నీ గురించి అడుగుతున్నారు సార్ని అని అంటుంటే ధన్య తలెత్తి చూస్తుంది. ధ్రువ్ అందులో నవ్వుతూ ఏమో తెలీదు అని అంటూ ఉండగా ధన్య ఆ స్మైల్కి మళ్ళీ పడిపోతున్నా తన ముందు కాక ఎవరో అమ్మాయి ముందు అలా నవ్వుతూ ఉండటం చూసి ఎక్కడో కాలుతూ ఉంటుంది. అవునా, అదేంటి? సరే మీరు మీ అమ్ మీ ధన్యకి ఏమైనా చెప్పాలి అని అనుకుంటున్నారా అని అంటుంటే ధన్య ఆ కోపంలో లోపలికి వెళ్ళిపోతూ ధ్రువ్ చెప్పిన మాటలు విని ఆగిపోయి వెనక్కి తిరిగి చూస్తుంది. లయ ఆకాంక్షలు కూడా షాక్గా ధన్యని చూస్తూ ఉంటారు. యాంకర్ నమ్మలేక, సార్ మళ్ళీ చెప్పండి మీరనేది? హా ధన్య, ఈ రాక్షసుడికి రాక్షసి అవుతావా అని అంటుంటే లయ ఆకాంక్షలు అది విని ఏమే నా చెవులు బాగానే పనిచేస్తూ ఉన్నాయి కదా, లేక మీకు కూడా అలానే అనిపించిందా? అది నిజంగా సార్ మన ధన్యకి పెళ్లి చేసుకోమని అడిగారు కదా అని అంటుంటే ధన్య అది పట్టించుకోకుండా ధ్రువ్ని చూస్తూ ఉంటుంది. లయ అది చూసి నిన్నేనే అడిగేది చెప్పు, అసలు అంత సడన్గా ఎలా అడిగారు, అది కూడా నిన్ను అడగకుండా అని అంటుంటే ఆకాంక్ష ధన్యని తిప్పి మీ మధ్య అసలు మాటలు వచ్చాయా దీని గురించి అని అంటుంటే ముందు రోజు ధ్రువ్ ఇంట్లో జరిగిన సంగతి గుర్తు తెచ్చుకుంటుంది. ధ్రువ్ సోఫాలో కూర్చుని టీవీ చూస్తూ ఉండగా తన ఒళ్ళో తలపెట్టుకుని ధ్రువ్ ఇచ్చిన ఫైల్ని చదువుతూ ఉంటుంది. అలా కాసేపటికి చికాకు వచ్చి ధ్రువ్ గెడ్డం పట్టుకుని లాగుతూ, బావా ఇన్నాళ్ళు నీకు ఫ్రీగా వర్క్ చేశా, కనీసం ఇప్పుడైనా ఇవ్వవా? కన్నయ్యని కలిసి చాలా రోజులైంది, బెంగగా ఉంది అని అంటుంటే ధ్రువ్ ఆలోచిస్తున్నట్టు కళ్ళని తిప్పుతూ, నీ కోసం డబ్బివ్వడానికి లేదు కానీ ప్రాణాలు పెట్టే ధైర్యం ఉంది అని అంటుంటే ధన్య లేసి కూర్చుని, బావా నీ డైలాగులకి నేను ఇప్పుడే ఏం చేయలేను కానీ ప్లీజ్ ఇవ్వవా అని అంటుంటే సరే అని తీసి ఇస్తాడు. ధన్య నవ్వుతూ ధ్రువ్కి బొగ్గ మీద ముద్దు పెడుతున్నట్టు దగ్గరికి వచ్చి గట్టిగా కొరికేసి దూరంగా పారిపోతుంది. అది చూసి ధ్రువ్ ధన్య వెనకే పరిగెడుతూ, ఆగవే రాక్షసి అక్కడే ఆగు అని పరిగెడుతూ ఉంటాడు. అది విని లయ ఆకాంక్షలు ఇద్దరు దీన్ని ప్రపోజల్ అంటారే ఎవరైనా అని అంటుంటే ధన్య ధ్రువ్కి అవుతా అని మెసేజ్ పెడుతుంది. ఇంటర్వ్యూలో ఉన్న ధ్రువ్ తన ఫోన్కి నోటిఫికేషన్ రాగానే అది చూస్తూ నవ్వుతుంటే యాంకర్ ధ్రువ్ నవ్వుని చూసి మీ నవ్వు చాలా అందంగా ఉంది సార్ అని కాంప్లిమెంట్ ఇస్తుంటే అది విని అక్కడ ధన్య ఇక్కడ లతలు ఇద్దరు కోపంతో రగిలిపోయి ఇద్దరు మెసేజ్లు చేసుకుంటారు. ఎంత ధైర్యం ఆ అమ్మాయికి, హా అత్తమ్మా ఆ అమ్మాయి పని పడదాం నువ్వు బాధపడకు అని చెప్పుకుంటూ ఉండగా లయ ఆ యాంకర్ని ధన్యని మార్చి మార్చి చూస్తూ సచ్చింది పాప అని అనుకుంటూ ఉంటుంది నవ్వుతూ. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.